మురారి వాళ్ళ ఇంటికైతే కొంతమంది పోలీసులు వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ముకుంద అయితే కృష్ణను ఆ ఇంటికి తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసిన ముకుంద వాళ్ళ అమ్మ అయితే, ఏంటి నువ్వు మురారితో ఎక్కడికో చెక్కేసావు అనుకున్నాను, ఇప్పుడు కృష్ణని ఇక్కడికి తీసుకొని వచ్చావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న కృష్ణకైతే ఏమీ అర్థం కాక ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీసులు చూసి, ఏంటత్తయ్య ఇక్కడికి ఎందుకు పోలీసులు వచ్చారు, మన ఇంటికి రావాల్సినంత అవసరం ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విన్నానే అక్కడ ఉన్న భవానీదేవి అయితే, ఏంటి నిన్ను మూడు నాలుగు రోజులు మీ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరే ఉండమన్నాను కదా, ఇక్కడికి ఎందుకు ఇప్పుడు వచ్చావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు ఏవి పట్టించుకోకుండా అక్కడ ఉన్న కృష్ణ అయితే అక్కడ ఉన్న పోలీసుల్ని, సార్ ఎందుకు సార్ ఇక్కడికి వచ్చారని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ అయితే, మేము ఇక్కడికి రావడానికి గల కారణం ఇక్కడ మురారి సార్ అయితే కనిపించడం లేదు, అందుకే మేము వెతుకుతున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పోలీస్ అయితే, ఇంతకీ మీరెవరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న కృష్ణ అయితే, నేను ఏసీపీ సార్ భార్యని కృష్ణవేణిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పోలీస్ అయితే, మురారి సార్ నాలుగు రోజుల నుండి కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళారో వెతుకుతున్నామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటత్తయ్య నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.